దుక్కింపూడి ఎన్నారెడ్డి కుమారుడు దుక్కింపూడి థామస్ రెడ్డి గారు, USA. నాలుగవ బహుమతి 35,000 రూపాయలు బాలిని పృథ్వీ గారు, ఒంగోలు. ఐదవ బహుమతి 25,000 రూపాయలు Asian agri genetics Hyderabad distributor Arun Ratna seeds YL Marreddy గారు, శ్రీరామ సీడ్స్ ఎంవి రామారావు గారు. ఆరవ బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి టీచర్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాల భాస్కర్ రెడ్డి, కిషోర్ రెడ్డి గారు. ఏడవ బహుమతి 17,000 రూపాయలు బాంబే బాయ్స్ కానుకమాత యూత్ రెంటచింతల. ఎనిమిదవ బహుమతి 14,000 రూపాయలు కీర్తిశేషులు మొండెద్దు రత్నారెడ్డి గారు, జట్టు మనోజ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం మొండెద్దు పాపరెడ్డి, జట్టు రాజేష్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు అల్లం శ్రావ్యారెడ్డి, శాన్యారెడ్డి డాక్టర్స్ ఆఫ్ అల్లం బాలరెడ్డి సునీత గారు. ఈ 9 బహుమతులు కాకుండా మిగతా నలుగురు కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. జతకి 6,000 రూపాయలు.
హలో శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. డాన్ వీరసింహ ముందు వస్తున్నటువంటి గిత్త డాన్, వెనుక వస్తున్నటువంటి గిత్త వీరసింహ.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఏచూరు నాగేశ్వరరావు గారు, మోపూరి పాపిరెడ్డి గారు ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఏచూరి నాగేశ్వరరావు గారు, మోపూరి పాపిరెడ్డి గారు ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఖాళీ బాటిల్ తీసుకో.
సొంట్రెడ్డి గురువారెడ్డి గారు పాల్వాయ్ స్టేజ్ మీదకి రావాలండి. సొంట్రెడ్డి గురువారెడ్డి గారు పాల్వాయ్ స్టేజ్ మీదకి రావాలండి. మీరు అడగగానే 10,000 ఇచ్చారండి విరాళంగా, రావాలండి స్టేజ్ మీదకి. సొంట్రెడ్డి గురువారెడ్డి గారు, తుమ్మా జోజిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గాదె ఫ్రాన్సిస్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గాదె ఫ్రాన్సిస్ రెడ్డి గారు ఢిల్లీ, అల్లం ప్రతాప్ రెడ్డి గారు, తుమ్మా జయభారత్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
అరే అరే కొద్దిగా వెనక్కి,
పూజా కార్యక్రమంలో
అరే కొద్దిగా వెనక్కేసుకో.
పాల్గొనవలసిందిగా గాదె ఫ్రాన్సిస్ రెడ్డి గారు ఢిల్లీ.
పచ్చి అయితే ఎండే పని లేదు, రేటు ఉంది కాదు. ఎండి అయితే 10,000 పడితే
దుగ్గింపూడి శ్రీనివాసరెడ్డి గారు, ప్రియాంక నర్సరీ కుంట రావాల స్టేజ్ మీదకి. దుగ్గింపూడి శ్రీనివాసరెడ్డి కుంట రావాల స్టేజ్ మీదకి.
8 వేలు కడిగింది ఆపినాం. 14, 15 కడిగింది. 200 కట్టాం. మామూలు సీడు ఉంది కదా మనకి, ఇంకా సీడు నాటు పెద్ద కావట్లేదు.
హలో, శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ.
ఓ ఆయనకు మూడు మూడు జతలు ఉన్నాయంటే
అమెరికా డబ్బులు
ఆయన ఓనరు.
ఒకదే
పోయి దగ్గర పోయి తలకాయ పెట్టుకో.
పదం కొన్ని వినపట్ల.
నేను రంగేసింది చూసినవా? ఇది ఏడుకొచ్చినా రంగేసింది, ఆడికి పోయినా రంగే.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొట్టది
డాన్ వీరసింహ.
ఇంకా అంటే ఏంటి ఈ రోజు తెలుసుకుంటారు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సబ్ జూనియర్ విభాగంలో మూడవ జతగా
ఏనే
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
కొడుకు కూతురు అమెరికానే. అమెరికా డబ్బులు అయితేనే
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొట్టడు కదా దెబ్బ కూడా కొట్టు అదిరిపోయేటోడు.
గది అలవాటు
పిల్లలు కొడతారు కానీ ఈయన కొట్టడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ.
ఎదిరిపిస్తారు కానీ కొట్టడు, దెబ్బ కొట్టడు.
లాస్ట్లో ఇంకొక
వేస్తారు కానీ ఓనర్ కొట్టడు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎద్దుల పందాలు, ఎద్దులంటే మన మేపటం బాగుంది.
బొత్సు రాఘవ స్టేజ్ మీదకి రావాలండి. అడగగానే చందా వేశారు హుందాగా స్టేజ్ మీద రండి. చందాదారులు అందరికీ ఆహ్వానం అండి. ప్రైజ్ వేసిన వాళ్ళకి చందాదారుల కోసమే స్టేజ్ అరేంజ్ చేసింది. రండి, మీ అందరికీ ఆహ్వానం.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు జతలతో వచ్చిన వారికి భోజన సదుపాయం కల్పించింది మధ్యాహ్నం ఏటూరు రాజశేఖర్ రెడ్డి గారు, సన్న సత్యనారాయణ రెడ్డి గారు, సాగర్ మాతా క్యాటరింగ్ రెంటచింతల. అలాగే ఈ రోజు వారిదే పోలీస్ స్టేషన్ రోడ్లు మ్యూజికల్ నైట్ ఉందండి, పాట కచేరీ. సాయంత్రం 8 గంటలకి musical night.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ,
యాంపాటి రాజశేఖర రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలి. రాజశేఖర్.
డాన్ వీరసింహ జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అంబటి శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంబటి శ్రీనివాసరెడ్డి గారు గుంటూరు రావాలండి స్టేజ్ మీదకి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సబ్ జూనియర్ విభాగంలో మూడవ జతగా డాన్ వీరసింహ. డాన్ వీరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది.
7 సెకండ్లు ముందు వచ్చింది ఈ రౌండ్. ఇందాక 26 సెకండ్లు.
దుర్గంపూడి శ్రీవారెడ్డి గారు,
35 లాగుతాయి. 35 నిమిషాలు.
అంబటి శ్రీనివాసరెడ్డి గారు గుంటూరు, ఇద్దరు స్టేజ్ మీదకి రావాలండి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాన్ వీరసింహ. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయేటప్పుడు ఆగుతారే, అంతవరకు ఒక గంట కూడా కొట్టలేదు.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ రోజు జరుగు సబ్ జూనియర్ విభాగంలో మొత్తం 13 జతలండి. ఇప్పుడు 7 జతలు, భోజన విరామం తర్వాత 6 జతలు ఉంటాయండి. మొత్తం 13 జతలు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ జత ప్రదర్శనిస్తున్నాయి. RK bulls
ఎవరికి ఉంటుందిలే.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాన్ వీరసింహ, డాన్ వీరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాన్ వీరసింహ. 5 నిమిషముల ఉన్నది, 5 నిమిషముల ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 4 నిమిషముల ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండు ముందంజలో ఉన్నది. 3 నిమిషముల ఉన్నది.
హలో రావాల ఎల్లయ్య గారు కన్నా సెక్రటరీ
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దల పందాలు కాడా ఫైనల్ కాదు, ఇవాళ కాదు, జాతర ఫైనల్ 3వ తారీఖు 2వ తారీఖు.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ
భలే వాడివి నేను దానికి
2 నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో 269 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
రంటచింతల్లో
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అమ్మాయి కాడికి పోయావా? అయిందా? ఒక జత ఎద్దులు మేపచ్చుగా కనుక్కోండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషం 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 1 నిమిషం ఉన్నది.
కేజీఏ కంపెనీ వాళ్ళది బాగా ఆయన.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ, డాన్ వీరసింహ జత ప్రదర్శనిస్తున్నాయి.
మైక్ లేని పట్ల చేస్తాలే. ఒక్కొక్క
30 సెకండ్లు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లాస్ట్లో రెండు దెబ్బలు తెంగారు, పోయినాయి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3300 అడుగులు. 3300 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
రావాలండి తదుపరి జత వారు, నాలుగో జత వారు రావాలి. నాలుగో జత వారు రావాలండి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి.